జల్సాలకు అలవాటు పడి స్కూటర్ల దొంగతనానికి పాల్పడే ఇద్దరు వ్యక్తులను జమ్మలమడుగు పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుండి ఏడు స్కూటర్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 2,50,000 రూపాయలు ఉంటుందని అంచనా. ఈ సందర్భంగా జమ్మలమడుగు పట్టణ పోలీస్ స్టేషన్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ,
మనకి రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద జమ్మలమడుగు సిఐ లింగప్ప గారు, వాళ్ళ ఎస్ఐ రామకృష్ణ అండ్ దాసు వాళ్ళ ఈ టీం ఇన్ఫర్మేషన్ పెట్టారు. పాత నేరస్తుల మీద నిఘా ఏర్పాటు చేయమని చెప్పేసి మా ఎస్పీ గారు అశోక్ కుమార్ గారు చెప్తానే ఉన్నారు. అందులో భాగంగా మేము పాత నేరస్తుల మీద నిఘా ఏర్పరిచాం. అందులో భాగంగానే గతంలో మిద్దె రాముడు అనే అతను మోటార్ బైక్ అఫెండరు. అతని యొక్క నడవడికల గురించి మేము వెరిఫై చేస్తూ ఉంటే అతను వెహికల్స్ మారుస్తున్నట్టుగా మన లోకల్ సమాచారం దొరికింది మా ఐడి పార్టీ దాస్కి. దాని మీద అతన్ని నిఘా పెట్టాం. నిఘా పెట్టి ఈరోజు అతను, అతనితో పాటు పోరెడ్డి నాగేశ్వరరెడ్డి అని వీళ్ళిద్దరూ కూడా గొరిగనూరు గ్రామస్తులు. వీళ్ళిద్దరూ జలసాలకు అలవాటు పడి మొత్తం ఏడు వెహికల్స్, అంటే ఏడు దొంగతనాలు చేయడం జరిగింది. ఒక వెహికల్ రైల్వే కోడూరు, ఇంకో వెహికల్ తిరుపతి, ప్రొద్దుటూరు టౌన్లో ఒక రెండు వెహికల్స్, మన జమ్మలమడుగు లిమిట్స్లో మూడు వెహికల్స్, మొత్తం ఏడు వెహికల్స్ని వాళ్ళు తస్కరించి ఆ చుట్టుపక్కల వారికి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు. వీటి విలువ 2,50,000 రూపాయలు ఉంటుంది మొత్తం మీద, అంటే మన ప్రాపర్టీ. ఈ కన్సర్న్ వాళ్ళకు కూడా ఈ విషయం తెలియపరిచాము. రైల్వే కోడూరు వాళ్ళకి, తిరుపతి వాళ్ళకి, ప్రొద్దుటూరు పోలీసులకి. వాళ్ళ దగ్గర కూడా కేసెస్ కొన్ని కట్టడం జరిగింది, కొన్ని కట్టకపోవడం జరిగింది. ఆ కట్టిన తర్వాత వాళ్ళు ఇది చూసుకున్న తర్వాత వాళ్ళ వెహికల్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిల్ని కోర్టుకి పంపించడం జరుగుతుంది.
అన్ని ప్రాంతాలలో పోలీసుల నిఘా పెంచామని, ఏ చిన్న అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు.